హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా డిఏ పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి మరియు పెన్షనర్లకు దీర్ఘకాలికంగా నిరీక్షణలో కొంత తెరవడిందండి. ముఖ్యంగా ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి జూలై 2022 నాటి కరువు భత్యం డిఏ పెంపునకు సంబంధించిన బకాయిలు చెల్లింపు ప్రక్రియను ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం అధికారికంగా చర్యలు అయితే చేపట్టిందండి. ఈ నిర్ణయం ఉద్యోగ వర్గాలకు గణనీయమైన ఆర్థిక ఉపశమనం కలిగించనుండగా, చెల్లింపు విధానం మరియు భవిష్యత్తు పీఆర్సీపై చర్చ అయితే కొనసాగుతుందండి. ముఖ్యంగా ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ప్రకారం డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ఈ విధంగా అయితే ఉండనుంది. అయితే జూలై 2022 నుండి వర్తించే 3.64% డిఏ పెంపు అయితే జరిగిందండి. ఈ డిఏ పెంపును నెలవారీ జీతంతో విలీనం చేయడానికి ముందు, అంటే జూలై 2022 నుండి ఉన్న కాలానికి సంబంధించిన బకాయిలు, ఇక మొత్తం బకాయిలు ఈ మొత్తాన్ని కూడా ఒకేసారి కాకుండా 17 సమాన నెలవారీ వాయిదాల్లో ఇన్స్టాల్మెంట్లో చెల్లించనున్నారండి. ఇక సంబంధిత బిల్లులను జూన్ నెలలో రూపొందించి వాటిని వాయిదాను జూలై మొదటి వారంలో ఉద్యోగులు మరియు పెన్షన్ల ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఉదాహరణకి ఉద్యోగులకి తమకు రావాల్సిన బకాయిలను తమ మూల వేతనం ఆధారంగా అయితే అంచనా వేసుకోవచ్చండి. ఒక ఉద్యోగికి ఎగ్జాంపుల్గా బేసిక్ శాలరీ 49,000 వచ్చినట్లయితే మొత్తం బకాయిల అంచనా సుమారుగా 44,000 వరకు కూడా ఆయనకి రావటం జరుగుతుంది. అయితే ఈ మొత్తంలో 10% వారి ప్రాన్ సిపిఎస్ ఉద్యోగులకి ప్రాన్ ఖాతాకు జమ అవుతుంది. మిగిలిన 90% నగదు రూపంలో వాయిదాలుగా అయితే అందుతుందండి. నెలవారీ వాయిదా వచ్చేసి సుమారు 2,591 రూపాయి మనకి నెల నెల ఈ ఇన్స్టాల్మెంట్గా, అంటే 17 సమాన వాయిదాల్లో ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం సుమారుగా ఒక సంవత్సరం 5 నెలల పాటు ప్రతి నెల కూడా జీతాలతో మరియు పెన్షన్లతో అదనంగా ఖాతాల్లో అయితే జమ అవుతుందండి. ఉద్యోగులకు తమ ఖచ్చితమైన బకాయిలను ఆన్లైన్ డిఏ అరియర్స్ క్యాలిక్యులేటర్ల ద్వారా కూడా సులభంగా అయితే లెక్కించుకోవచ్చు. మనకి స్పష్టంగా అర్థమవుతుందండి మన బేసిక్ శాలరీకి ఎంత డిఏ వస్తుంది, నెలకి ఎంత వస్తుందని చెప్పి. ఇక బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభించడం ఉద్యోగులకు శుభవార్త అయినప్పటికీ కూడా 17 వాయిదాల్లో విధానం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రతిబింబిస్తుందని చెప్పి విశ్లేషకులు అయితే భావిస్తున్నారండి. ఒకేసారి చెల్లించే ఆర్థిక భారాన్ని తగ్గించుకునేందుకే ప్రభుత్వం ఈ సుదీర్ఘ వాయిదాల మార్గాన్ని ఎంచుకుందని స్పష్టమవుతుంది. ఇది ప్రభుత్వానికి ఊపిరి పీల్చుకునే అవకాశం కల్పించినా కూడా ఉద్యోగులకు పూర్తి ప్రయోజనం అందడానికి ఏడాదికి పైగానే సమయం అయితే పడుతుందండి. అయితే ఈ నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు మిశ్రమంగా అయితే స్పందిస్తున్నారండి. కొంతమంది కనీసం చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమైనందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తున్నామని కొంతమంది చెప్తుంటే, కొంతమంది ప్రభుత్వం ప్రకటించినట్లుగా జూలై మొదటి వారంలో మొదటి వాయిదా జమ కావడం అత్యంత ముఖ్యం. ఒకవేళ ఈ ప్రక్రియలో కనుక జాప్యం జరిగితే ప్రభుత్వంతో మరోసారి చర్చించి ఒత్తిడి తీసుకురావాల్సి వస్తుంది అని చెప్పి సంఘాల నాయకులు అయితే మొత్తానికి స్పష్టం చేశారు. ఇక ఒక డిఏ బకాయిల చెల్లింపు జరుగుతుండగానే ఉద్యోగుల దృష్టి తదుపరి కీలక అంశమైన కొత్త వేతన సవరణ సంఘం పిఆర్సీపై కూడా ఉందండి. అయితే ప్రస్తుతం ఆర్థిక పరిమితుల దృష్ట్యా ప్రభుత్వం తక్షణమే కొత్త పిఆర్సీని ప్రకటించే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. ఇక డిఏ బకాయిలు, ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరించిన తరువాత ప్రభుత్వం కొత్త పిఆర్సీపై కమిటీని నియమించి ఉద్యోగులకి న్యాయం చేయాలని వారు బలంగా అయితే కోరుతూ ఉన్నారండి. ఇక డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావడం నిస్సందేహంగా ఉద్యోగులు, పెన్షన్లకు ఒక సానుకూల పరిణామం. అయితే ప్రకటించిన విధంగా సకాలంలో వాయిదాలు జమ కావడం, మిగిలిన డిఏ బకాయిలపై స్పష్టత ఇవ్వటం మరియు కొత్త పిఆర్సీపై ఒక షెడ్యూల్ని ప్రకటించడం వంటి చర్యలు ప్రభుత్వంపై ఉద్యోగులకి పూర్తి విశ్వాసాన్ని అయితే కలిగిస్తాయండి. అయితే ప్రభుత్వం తదుపరి అడుగులపైనే ఉద్యోగుల ఆశలు అయితే ఆధారపడి ఉన్నాయి. నెక్స్ట్ ఏంది అని చెప్పి ఉద్యోగులు అయితే సందేహం అయితే నెలకొందండి. ఈలోపు వారికి ఐఆర్ అయినా ప్రకటిస్తే బాగుంటుందని అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. చూద్దాం, ఒక్కొక్కటి సమస్యను సానుకూలంగా అయితే పరిష్కరిస్తున్న ఏపీ ప్రభుత్వం ఐఆర్కు సంబంధించి కూడా తొందరలోనే అప్డేట్ అయితే తీసుకువచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇప్పటికి 2022 నుంచి కూడా ఈ పెండింగ్లో ఉన్నటువంటి డిఏ అరియర్స్, డిఆర్ అరియర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేస్తుంది, విడుదల చేయడం మొదలుపెట్టింది. అంటే ఈ నెలాఖరు నుంచి జూలై మొదటి వారంలో అయితే ఈ బకాయిలు అనేటివి జమ అవుతాయండి. ఇక ఐఆర్కు సంబంధించి కూడా జూలై నెలలోనే ప్రకటించే అవకాశాలు ఉన్నాయని చెప్పి నిపుణులు అయితే చెబుతూ ఉన్నారు. చూద్దాం మరి ఉద్యోగులకు సంబంధించిన మరొక గుడ్ న్యూస్ కూడా అతి తొందరలోనే రానున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా 2022 నుంచి 2025లో ఈ డిఏ అరియర్స్ జమ కావడం అనేది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని మీ తోటి ఉద్యోగ పెన్షనర్లకి షేర్ చేయండి. వీడియోని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో చేయడం జరుగుతుందండి. ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు సంబంధించి కానీ ఎటువంటి చిన్న అప్డేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినా కూడా మనం వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.